గణేష్ మహారాజ్, బోలో గణేష్ మహారాజ్, బోలో గణేష్. మహాగణాధిపతయే నమో నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతి మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి నవరత్నగజిత సింహాసనం సమర్పయామి. భూర్భువస్సువః సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యంతవర్తేన పరిషించామి సత్యంతవర్తేన పరిషించామృతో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 
కొన్న పైకి ఎక్కుతాను.
నవ్వండి, చిరునవ్వు పెట్టుకోండి.
నవ్వండ్రా.
దాన్నే టీవీ అటనే.
ఏ కలర్ రైస్ మూడు తీసుకో, గబగబా కలర్ రైస్ తీసుకో. వైట్ రైస్ అంట. హలో ఓకే సాధ్యరా. ప్రసాద్ అన్నదాత ప్రసాద లక్ష్మీకాంత్ ఆయన వాళ్ళ కుటుంబం ఆయురాగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ, వాళ్ళ అమ్మగారు లీలావతి, నాన్నగారు చెంచలయ్య, వాళ్ళ కుటుంబం ఆయురాగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ దేవుని ప్రసాదం స్వీకరించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. ఈ అన్నదాన కార్యక్రమం లక్ష్మీకాంత్ మామ ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇచ్చేసి ప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము.
నువ్వు నిలబడు, ఆ గుడ్డ తీసేయి.